ఈరోజు నేను తొమ్మిదిన్నర కల్లా బయలుదేరి నేను తాడిపత్రికి పోవడం జరుగుతుంది. అక్కడ అధికారులకు కూడా నేను మెన్షన్ చేసిన, నేను ఐదు వెహికల్లో మాత్రమే పోతా, ఈ ఐదు వెహికల్ మించి ఇంకా ఏరే వెహికల్ కూడా మేము వాడమని వెహికల్ నెంబర్లతో సహా నేను ఎస్పీ గారికి స్టేషన్ ఆఫీసర్కు పంపించడం జరిగింది. ఏదేమైనా కూడా ఈరోజు నన్ను పోలీస్ అధికారుల మీద నాకు నమ్మకం ఉంది. ఏంటికంటే కోర్టు ఆర్డర్ను ఒబే చేస్తారనే ఒక ఆలోచనతోనే బయలుదేరడం జరుగుతుంది. లాండ్ ఆర్డర్ పర్యవేక్షణ అంతా కూడా ఎస్పీ గారు, అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ, స్టేషన్ ఆఫీసర్ చూస్తారనేది సమాచారం. ఏది ఏమైనా కూడా పద్నాలుగు నెలల తర్వాత కూడా నా ఇంటికి పోవడానికి నేను హైకోర్టును ఆశ్రయంతో నాకు ఈ పర్మిషన్ ఇచ్చింది. నేనైతే హైకోర్టు ఆర్డర్ని అయితే ఒబే చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్ ఎంతమంది వెళ్తున్నారు సార్?
నేను నలభై మందితో వెళ్తున్నాను. ఐదు వెహికల్లకు అంతకన్నా పట్టరు కదా, ఐదేళ్ళ ముప్పై ఐదు అంతే, అంతకన్నా ఏం పుట్టరు కదా. నలభై మందితో నేను వెళ్తున్నా.
మీ కార్యకర్తలు ఏమన్నా
చూసాం ఏం జరుగుతుందో. ఎవరు రారు. కార్యకర్తలకు అందరికీ మేము చెప్పడం కూడా జరిగింది, ఎవరు కూడా రాకూడదు అనేది. ఎవరు కూడా రారు. వచ్చినా కూడా నలుగురు ఐదు మంది ఎప్పుడన్నా కానీ ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఏమన్నా అక్కడ వాతావరణం బట్టి ఏమన్నా వచ్చే వస్తా అంటారు, అంతేగాని ఐదు మంది నలుగురు ఎవరన్నా ఉంటే కూడా కాన్షియన్స్లో సంవత్సరంన్నర అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా కూడా ఇంకా ఐదారు రోజుల నుండి కూడా నలుగురు ఐదు మంది వచ్చే అవకాశం ఉంటుందని నేను ఈ సందర్భంగా
టైమింగ్ సుద్ధా ఇచ్చారు
టెన్ టు లెవెన్
మీరు ఇది ఎన్ని
రేపు నెల పంతొమ్మిది వరకు ఇప్పుడు బయలుదేరేదే.
రీకాలింగ్ చంద్రబాబు ఏమైనా కార్యక్రమాలు చేస్తారా సార్?
ఇప్పుడు వరకు చేస్తున్నాము, చూస్తాం అక్కడ పరిస్థితులు బట్టి అన్నీ చూసి
హెడ్ క్వార్టర్లో మీరు ఏమైనా పాల్గొంటారా సార్?
అంతవరకు పరిస్థితులు బట్టి చూస్తాము అని చెప్తున్నారు.